Andhra Pradeshlo ఈరోజు ముగ్గురు కలిశారు. తెలుగుదేశం పార్టీ, టీడీపీ, జనసేన ముగ్గురు కూటమి కట్టి తాజాగా ఒక మేనిఫెస్టోని అయితే విడుదల చేయడం జరిగింది. ఇది కూటమి మేనిఫెస్టోనట. బహుశా మనం ఏ రాజకీయ పార్టీ అయినా వాళ్ళు ధైర్యంతో అనాలిసిస్ చేసుకుని ఇవి ఇవి చేయగలుగుతామని చెబుతారు. మొన్నేమో chandrababu సూపర్ 6 అంటూ ఓ అడ్డమైన హామీలను ప్రజల ముందు పెట్టడం జరిగింది. అది ఎలాగో చేసేది లేదు, పాడు లేదు కాబట్టి ప్రజలను ఆకట్టుకుంటే చాలు అనేటట్టుగా వాళ్ళ వైఖరి స్పష్టంగా కనబడుతున్న తరుణంలో chandrababu సూపర్ 6 అంటూ ఒకటి ప్రకటించాడు. తాజాగా కూటమి మేనిఫెస్టోనట. హైలైట్ ఏంటంటే ఈ కూటమి మేనిఫెస్టోలో ముగ్గురు నిలబడాలి. జనరల్గా pawankalyan ఏమో జనసేన పార్టీ తరపు నుంచి నిలబడ్డాడు, chandrababu యాజ్ it ఈస్గా chandrababu నిలబడ్డాడు. ఇక బీజేపీకి సంబంధించిన వ్యక్తి బీజేపీ రాష్ట్ర ఎన్నికల ఇన్ఛార్జ్ సిద్ధార్థనాథ్ సింగ్ నిలబడ్డాడు. ఈ ముగ్గురు నిలబడి మేనిఫెస్టో విడుదల చేయాల్సిన పరిస్థితి ఉంది. ఇలా ఒక్కొక్కరు పట్టుకొని ఇక్కడ ఆయన అసలు నేను మేనిఫెస్టో పట్టుకోను రా భయ్ అని, వద్దు వద్దు నాకు మేనిఫెస్టో ఇవ్వకండి, నేను ముట్టుకోను పట్టుకోను అన్నట్టుగా సిద్ధార్థనాథ్ సింగ్ బిహేవ్ చేసిన విధానం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వాస్తవానికి ఆయన ఎందుకు అలా చేశాడు? ఎందుకు కనీసం వాళ్ళు చెబుతున్న కూటమి మేనిఫెస్టో కూడా పట్టుకొని చూపించలేనంత ధైర్యం ఆయనకు ఎందుకు లేదు? ఎలాగో చెయ్యము కాబట్టా, ఎలాగో చూపిస్తాం కాబట్టి, ఆచరించం కాబట్టి, చూపిస్తాము ఆచరించం కాబట్టి ఎందుకు పట్టుకోవడం అన్నట్టుగా తన బిహేవియర్ అయితే ఉన్నది. ఒక్కసారి ఇప్పుడు మీకు వీడియో వేస్తాం చూడండి. chandrababu నాయుడు అలాగే pawankalyan ఇద్దరు కూడా నిలబడి కూటమి సభ్యులు అందరూ చప్పట్లు కొడుతున్నారు, అది పట్టుకున్నాడు, మీరు వీడియోలో చూస్తున్నారు. కానీ చూసారా, ఎన్నికల బీజేపీ రాష్ట్ర ఎన్నికల అధికారిగా ఉన్న ఈ సిద్ధార్థ గారు ముట్టుకోలేదు, కనీసం పట్టుకోలేదు. పక్క నుంచి వచ్చి తెచ్చి ఇస్తున్నప్పటికీ ఆయన నిరాకరించాడు, తీసుకోలేదు. సిద్ధార్థనాథ్ సింగ్ గారు నాకు వద్దు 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 అవసరం లేదు, వాళ్ళిద్దరు చెప్పుకొని చేసే కొట్టుకొని ఏదో ఎందుకున్నాము, ఇది ఎంత ఏంది, ప్రజలకు ఏమర్థమవుతుంది చెప్పండి. ఇది ఎన్డీఏ కూటమి కాదు, మేనిఫెస్టో కూటమి అని ప్రజలకు అర్థమవుతుంది. టీడీపీ జనసేన ఉమ్మడి మేనిఫెస్టో అని ప్రజలకు అర్థమవుతుంది. టీడీపీ జనసేన మేనిఫెస్టో పెట్టుకోవడానికి కనీసం ఆ మేనిఫెస్టోను పట్టుకోవడానికి కూడా ఇష్టం లేని వ్యక్తులు ఎవరైనా ఉన్నారా అంటే అది కేంద్ర పెద్దలు బీజేపీ వాళ్ళే అనేదాన్ని ఇదిగో ఈ సంఘటన బట్టి నిరమోహమాటంగా తెలుస్తుంది. ప్రజలు దీన్ని ఎలా గ్రహిస్తారు, ఎలా చూస్తారు, ఏమనుకోవాలి? దొంగ హామీలు అనుకోవాలి. ఇచ్చిన హామీలు చేయకపోగా కొత్త కొత్త జిమ్మిక్కులు చేస్తూ ప్రజలను పూర్తిగా తప్పుదోవ పట్టిస్తున్న chandrababu అని ప్రజలు గుర్తిస్తున్నారు. మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నారు కదయ్యా, 2014లో ఇచ్చిన ఈ కూటమి మేనిఫెస్టో ఆయన చూపిస్తూ ఎందుకు ఈ మాదిరిగా ఆ గతంలో ఇచ్చిన ఏ హామీలు చేయకపోగా ఇప్పుడు సూపర్ 6 అని ఎలా అంటున్నావయ్యా, కొంచెమైనా బుద్ధి ఉందా? నేను ఇంత కష్టపడి ఇన్ని ఇన్ని సంక్షేమాలు 2,70,000 కోట్లు నేరుగా బటన్ నొక్కితే డీబీటీ ద్వారా ప్రజల్లోకి వెళ్తున్నప్పటికీ 75,000 కోట్ల ఖర్చు 75,000 కోట్ల ఖర్చు ఒక సంవత్సరానికి వస్తున్న తరుణంలో 5 సంవత్సరాలకు 2,73,000, ఓ రకంగా డీబీటీ నాన్ డీబీటీ రెండు కలుపుకొని 2,73,000 చిలుక పై చిలుక ఖర్చు చేస్తుంటే చాలా ఇబ్బంది అవుతుంది ఆర్థికంగా. చాలా కరోనా లాంటి సంక్షోభం వచ్చినప్పటికీ ఎక్కడ సంక్షేమం ఆపలేదు కదా. మరి నాకే అంత కష్టం అనిపిస్తుంటే ఆ 75,000 కోట్లు సంవత్సరానికి జమ చేస్తూ పంచాలంటే మరి నువ్వు ఏకంగా 1,50,000 కోట్లు ఎందుకు 1,50,000 కోట్లు? కూటమి వాళ్ళు కానీ వీళ్ళు చెప్తున్న హామీలను ఒకసారి అలాగే చూసే ప్రయత్నం చేద్దాం. వీళ్ళు ఎంత దొంగ హామీలు, ఎంత దరిద్రంగా చెబుతున్నారంటే, బీసీల రక్షణకు ప్రత్యేక చట్టం 1,50,000 కోట్లు ఖర్చు చేస్తారంట. 1.50 lakhs crores BC sub plan కింద 1,50,000 కోట్లు ఖర్చు చేస్తారట. వీళ్ళు కూటమి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ప్రతి ఇంటికి ఉచిత గ్యాస్ కనెక్షన్, సముద్ర వేట విరామ సమయంలో మత్స్యకారులకు 20,000 అట, చిరు వ్యాపారులకు వడ్డీ లేని రుణాలట, పాడి పారిశ్రమకు ప్రత్యేక రుణాలట, దేవాలయాల్లో పనిచేసే నయా బ్రాహ్మణులకు 25,000 జీతం, గీత కార్మికులకు మద్యం షాపుల్లో 10% రిజర్వేషన్లు, ఇంకా మహిళలకు ఉచిత బస్సు, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు 15,000 ఇచ్చి పడేస్తాం. ఈ మాదిరిగా చిల్లర లెక్కలు, లెక్కలకైనా ప్రాక్టికల్గా మ్యాచ్ కావాలి కదా. రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కేవలం 75,000 కోట్లు ఖర్చు చేస్తూ సంవత్సరానికి అంత ఇబ్బంది పడుతుందని తాను ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులు చెబుతుంటే, ప్రభుత్వంలో లేని వ్యక్తి chandrababu నాయుడు ప్రస్తుతం, గతంలో ఈ పెద్దగా అయిన సంపద సృష్టించిన వ్యక్తి కూడా కాదు, కానీ ఇప్పుడు మాత్రం ఈయన 1,50,000 కోట్లు ఏదైతే jagan 2 సంవత్సరాలకు ఖర్చు చేశాడో, ఈ మొగోడు వచ్చి chandrababu ఒకటే సంవత్సరంలో ఆ 2,50,000 కోట్లు ఖర్చు చేస్తానంటున్నాడు ఒక సంవత్సరానికి. అంటే దాదాపుగా 1,50,000 కోట్లు సంవత్సరానికి ఖర్చు చేస్తూ jagan 2,73,000 కోట్లే ఖర్చు చేస్తే ఈ 5 ఏళ్లలో, అది ఇన్ని అప్పులు ఇన్ని కష్టాలు పడితే, కానీ chandrababu నాయుడు మాత్రం 1,50,000 కోట్లు 5 సంవత్సరాలు అంటే సంవత్సరానికి అంటే దాదాపుగా 7,50,000 కోట్లు 5 సంవత్సరాలు వచ్చే రాబోయే 5 సంవత్సరాలు ఖర్చు చేస్తున్నా అని చెబుతున్న chandrababuను ఏ రకంగా ప్రజలు నమ్ముతారు? ఏ రకంగా ప్రజలు నమ్మాలి? మేనిఫెస్టోలో చెప్పడం గొప్ప కాదు. ప్రతి ఇంటికి బెంజ్ కారు ఇస్తా, ఇంటింటికి 10 కిలోల బంగారం ఇస్తా, ముడ్డీకి చెడ్డీ ఇస్తా, చెడ్డీకి గోల్డ్ దారం ఇస్తా అంటే కరెక్ట్ కాదు. ఈ చిల్లర హామీలన్నీ కూడా ప్రజలకు ఏవైనా ఇచ్చే ఉంటే చెప్పాలా, చెప్పేది ఉంటే చేసేది ఉంటే ఇవ్వాలా. కానీ చెప్పినామంటే ఇవ్వాలా, ఇవ్వలేనప్పుడు చెప్పకూడదు, చెప్పలేనప్పుడు ఆ స్థానంలో నిలబడకూడదు. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు అదే చెప్పారు. అయ్యా ఇక్కడ ఆర్థికంగా చాలా ఫిట్గా లేము, రాష్ట్రం పరుగులు పెట్టాలి, ఈ పరుగులు పెట్టాలి, అభివృద్ధి వేగం పెంచాలి, తద్వారా అట్రాక్ట్ చేస్తూ లక్షల కోట్ల పెట్టుబడులను తీసుకురావాలి, అలా తీసుకొచ్చినప్పుడే రాష్ట్రం బాగుపడుతుంది.
అలాంటి పరిస్థితులు లేనప్పుడు రాష్ట్రం బాగుపడే ఛాన్సెస్ కనబడట్లేదు. ఖచ్చితంగా రాష్ట్రం బాగుపడాలంటే అభివృద్ధి చెందాలి. అభివృద్ధితో పాటు ప్రతి ఇంటి గడప ప్రభుత్వం అండగా ఉండాలి అంటే సంక్షేమం ఇవ్వాలి. ఆ సంక్షేమాన్ని కొనసాగింపుతో కాస్త కూస్తో కొన్ని కొన్ని పెంచుకుంటూ, ఇంకా వీలైతే ఫ్యూచర్లో కమింగ్ డేస్లో ఇంకేదైనా కలిపేది ఉంటే కలుపుకుంటూ, ఇప్పుడు ఉన్నాయి నిలుపుకుంటూ, రాష్ట్రాన్ని పెంచుకుంటూ ముందుకెళ్ళాలి అనే ఆలోచనతో తాను ఈ మేనిఫెస్టోలో ఎంతో చక్కగా వివరించడం జరిగింది. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లలో ఇచ్చిన ఏ మేనిఫెస్టో కూడా దేశ చరిత్రలో కానీ ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా పెద్దగా ఇచ్చిన పరిస్థితి ఎందుకు లేదు? అవ్వాతాతల పెన్షన్ అయితేనేమి, అవ్వాతాతల పెన్షన్ 2028-29 కల్లా ఏకంగా 3,500 పైచిలుక పెరుగుతుంది. 3,000 నుంచి దాదాపు 550 రూపాయలు బహుశా అంతా పెంచుతున్నారు. 250 250 సంవత్సరానికి లాగా. ఏ రాష్ట్రంలో కూడా ఈ అవ్వాతాతలకి ఈ మాదిరి పెన్షన్ ఇచ్చిన దాఖలాలకు పోలేదు కదా. మరి ఏ రాష్ట్రంలో కూడా సంవత్సరానికి 24,000 కోట్లు andhra pradesh ప్రభుత్వం కేవలం అవ్వాతాతల మీద ఖర్చు పెడుతుంది అంటేనే అర్థమవుతుంది కదా ఎంత గొప్ప నిజాయితీతో నిబద్ధతతో నిలబడి నిలదొక్కుకొని వాళ్ళని నిలబెడుతున్నారు అన్నది. కన్న కొడుకులు కన్న తల్లిదండ్రులను చూసే పరిస్థితి ఈ రోజుల్లో లేని పక్షంలో ఒక ప్రభుత్వ పెద్దగా ఇచ్చిన మాట ప్రకారం 1వ తేదీ కాగానే డోరు కొట్టి తలుపు కొట్టి అమ్మ గుడ్ మార్నింగ్ అని చెప్పి డబ్బులు చేత పెడుతున్న అవకాశాలు మీకు అలా ఆ మాదిరిగా ఉండాలా? ఈరోజు ఎన్నికలకు ముందు నిమ్మగడ్డ రమేష్తో chandrababu నాయుడు వేసిన పిటిషన్ ఆధారంగా ఇంటికి వాలంటీర్ రాకుండా చేసి ఈరోజు అవ్వాతాతలంతా ఎండలో బగబగ మండుతున్న ఎండలో లైన్లో నిలబడి డబ్బు తీసుకునే పరిస్థితి, పెన్షన్ తీసుకునే పరిస్థితి. ఆలోచన చేయండి ప్రజలారా, ఏదైనా మనకు వచ్చే ఒక అవకాశం ఒక 5-10 నిమిషాల్లో మనం ఇట్లా ఒక గుద్దు గుద్దు వస్తాం ఓటు, కానీ దాని తర్వాత 5 ఏళ్ళ కట్టుబడి ఉండాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఓటు వేయండి. కానీ వేసే ముందు మాత్రం పక్కా ప్రణాళికతో వేయండి. నచ్చిన వ్యక్తికి మనసులో మీకు చెప్పిన ఏ వ్యక్తి అయితే మనకు కావాలో ఆ వ్యక్తికి ఓటేసి గెలిపించండి. తద్వారానే రాష్ట్రం బాగుంటుంది, తద్వారా మీ బతుకులు మారడానికి కూడా స్కోప్ ఉంటుంది.